హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 49th topic గల్ఫ్ల గురించి చూద్దాం. సో అన్నీ మనకి మ్యాప్ బేసిక్స్లో వరల్డ్ మ్యాప్ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి టాపిక్స్ ఇవన్నీ. సో జాగ్రఫికల్ లొకేషన్స్ ఐడియా ఉన్నప్పుడే మన కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతాయి. ఇవన్నీ మనకి కరెంట్ అఫైర్స్లో ఎక్కడెక్కడ వస్తూనే ఉంటాయి అనమాట ఎవ్రీ ఇయర్. సో అన్ని గల్ఫ్స్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అసలుకి ఇంపార్టెంట్వి ఒక 20 గల్ఫ్లు వరల్డ్ మ్యాప్ పాయింటింగ్లో మనకి అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీరు ఐడెంటిఫై చేయగలగాలి మ్యాప్ పాయింటింగ్ చూసినప్పుడు. సో ఇప్పుడు మన వరల్డ్ మ్యాప్లో ఈ 20 గల్ఫ్లు ఎక్కడెక్కడ ఉన్నాయని చూద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. ఇంతవరకు మనం టోటల్గా 48 టాపిక్స్ అనేవి చెప్పుకున్నాం. సో ఈ జాగ్రఫికల్ లొకేషన్స్లో భాగంగా దక్షిణ అమెరికా గురించి చెప్పాను నేను, ఏషియా కాంటినెంట్ గురించి చెప్పాను, నార్త్ అమెరికా చెప్పాను. సో ఎక్కడెక్కడ ఏమేమి సముద్రాలు ఉన్నాయి అనేది చూసుకున్నాము. సో దాని తర్వాత స్ట్రైట్స్ ఇంపార్టెంట్ జలసంధులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. స్ట్రైట్స్ సముద్రాలే మనం ఒక 55 to 60 locations మనం చూసాము. సో దాని తర్వాత వరల్డ్లో ఉండే ఒక 20 లేక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసాము. సో డిజర్ట్స్ ఒక 20 ఇంపార్టెంట్ 20 డిజర్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూసుకున్నాం. సో ఇవన్నీ కూడా మనం కొన్ని కెనాల్స్ చూసాము. సో అవన్నీ చూసామన్నమాట. సో అవన్నీ ఎవరైతే ఫస్ట్ నుంచి వీడియోస్ చూస్తున్నారో వాళ్ళకి 100% క్లారిటీ వస్తుంది వీడియో. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో కన్ఫ్యూజ్ అవుతారు. నేను చెప్పేదల్లా ఒకటే. సో కంటిన్యూషన్గా చూడండి, మీ క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఒక 20 గల్ఫ్లు చూసే ముందు ప్రీవియస్ వీడియోలో మనం సో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అడిగాం కదా, సీపోర్ట్స్ ఓడరేవులు అనే టాపిక్ చెప్పుకున్నాం కదా. సో అందులో ఉండే కొన్ని important questions. The cheapest mode of transport. So మనకి 4 రవాణాలు ఉంటాయి కదా, railways, air transport, road transport, water transport. So అందులో మనకు చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ ఏంటి అంటే మనకి తక్కువ ఖర్చుతో కూడిన రవాణా వచ్చేసరికి వాటర్ ట్రాన్స్పోర్ట్. తర్వాత which of the following is the busiest international seaport in India? So మనకి ముంబై సీపోర్ట్ అనమాట. సో ఇదే మనకి ఇండియాలోనే బిజియెస్ట్ సీపోర్ట్, అతిపెద్దది కూడా అది. So in which of the following states is the Kandla port? So Kandla port అనేది మనకి గుజరాత్లో ఉంటుంది. సో మొత్తం మనకి 13 ఓడరేవులు అనేవి ఉన్నాయి. సో 13 ఓడరేవుల్లో గుజరాత్లో కాండ్లా ఉంటుంది, మహారాష్ట్రలో ముంబై నవసేవ, గోవాలో మర్ముగోవా, కర్ణాటకలో న్యూ మంగళూరు, కేరళలో కొచ్చిన్, తమిళనాడులో చెన్నై, ఎన్నోరు, టుటికొరిన్ 3 ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ఒడిశాలో పారాదీపు, వెస్ట్ బెంగాల్లో హల్దియా, సో అండమాన్ నికోబార్ దీవుల్లో పోర్ట్ బ్లేయర్. ఇలా మొత్తం మనకి 13 ఓడరేవులు అనేవి ఉన్నాయి. ఫోర్త్ వన్ వచ్చేసరికి which of the following ports is located on the eastern coast of India? So Nhava Sheva అనేది వెస్టర్న్ కోస్ట్, కొచ్చి అనేది వెస్టర్న్ కోస్ట్, తర్వాత మర్ముగోవా కూడా వెస్టర్న్ కోస్ట్. సో కామరాజన్ పోర్ట్ అనేది మనకి ఈస్టర్న్ కోస్ట్లో ఉంటుంది. ఇది మనకి ఎన్నోరు ఓడరేవు అని పిలుస్తారు దీన్ని. దీన్నే మనకి ఎన్నోరు పోర్ట్ అని పిలుస్తారు, దీన్ని కార్పొరేట్ పోర్ట్ అని కూడా పిలుస్తారు.
సో ఇవి మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఇప్పుడు మనం గల్ఫ్లు అనేవి చూద్దాం. సో టోటల్గా ఇక్కడ ఇంపార్టెంట్ ఒక 20 ఇచ్చాను మేజర్గా. సో అందులో మనకి Gulf of Alaska, Gulf of California, Gulf of America, Gulf of Panama, Gulf of Saint Lawrence, Gulf of Bothnia, Gulf of Finland, Gulf of Riga, Gulf of Suez, Aqaba Gulf, Aden Gulf, Persian Gulf, Oman Gulf, Guinea Gulf, Gulf of Kutch, Gulf of Khambhat, Gulf of Mannar, Gulf of Martaban, Gulf of Thailand, Gulf of Carpentaria. So ఈ 20 మనకి వరల్డ్ మ్యాప్లో ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మీకు ఐడియా ఉండాలి అంటే సో ఒకసారి అట్లాస్ ముందు పెట్టుకోండి, ఎంటీ మ్యాప్ తీసుకోండి. నేను చెప్పేటప్పుడు మీరు సో లొకేట్ చేసుకుంటూ మీరు నేర్చుకుంటే సో మ్యాప్ పాయింటింగ్ మీద మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పటికే నేను ఒక 100 లొకేషన్స్ పైన నేను మ్యాప్ పాయింటింగ్ అనేది కంప్లీట్ చేశాను. 100 కాదు, 150, అబౌవ్ 150 to 200 వరకు కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం మనకి ఈ 100 వీడియోస్ అయిపోయేలోపు ఒక 400 లొకేషన్స్ వరకు మీరు నేర్చుకోగలుగుతారు. సో అయితే మీరు చేయాల్సిందల్లా మ్యాప్ పాయింటింగ్ బుక్ ముందు పెట్టుకొని, ఎంటీ మ్యాప్స్ ముందు పెట్టుకొని నేను చెప్పేటప్పుడు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఫస్ట్ వీడియో నుంచి కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, 100% అని మీకు వస్తుంది అనమాట. సో ఫస్ట్ మనకి Gulf of Alaska. So Gulf of Alaska మనకి ఎక్కడ ఉంటుంది అంటే ఈ నార్త్ అమెరికా ప్రాంతంలో Canada, America, Mexico. So already మీరు ఇప్పుడు నార్త్ అమెరికా చూసుంటారు, ఎవరైతే కంటిన్యూషన్గా చూస్తున్నారో నార్త్ అమెరికా ఆల్రెడీ అయిపోయింది కాబట్టి. సో నార్త్ అమెరికాలో 23 దేశాలు ఉంటే ఉత్తర అమెరికా దేశాలు 3, కెనడా, అమెరికా, మెక్సికో. మధ్య అమెరికా దేశాలు 7, Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. తర్వాత కరేబియన్ కంట్రీస్ 13 దేశాలు ఉంటే టోటల్గా మనకి 23 దేశాలు ఉంటాయి అని చెప్పుకున్నాం. సో ఇక్కడ మనకి కెనడా, అమెరికా, మెక్సికో చెప్పేటప్పుడు సో ఇక్కడ పక్కనే మనకి అలాస్కా అనే ప్రాంతం ఉంటుంది. అలాస్కా కూడా మనకి అమెరికాకి సంబంధించినటువంటి ప్రాంతం. సో ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ అలాస్కా అనే ప్రాంతం, గల్ఫ్ ఆఫ్ అలాస్కా ఉంటుంది. సో గల్ఫ్ అంటే ఏంటి అసలు? సో ఏదైతే గల్ఫ్ ఫస్ట్ మనం పెనిన్సులా పిలుస్తాము కదా, పెనిన్సులా అంటే ఏంటి? మూడు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే దాన్నే పెనిన్సులా అని పిలుస్తారు, ద్వీపకల్పం అని పిలుస్తారు. సో దానికి క్వైట్ ఆపోజిటే. అదే మూడు వైపులా ల్యాండ్ ఉంటే ఇక్కడ ల్యాండ్, ఇక్కడ ల్యాండ్, ఇక్కడ ల్యాండ్ ఉంటుంది. సో ఒకవైపు వాటర్ ఉంటుంది. సో దీన్నే మనం గల్ఫ్ అని పిలుస్తాం. అంటే సముద్రంలోకి చొచ్చుకొని వచ్చినట్టు కనపడుతుంది అనమాట భూభాగం. సో అది మనకి ఒక యూ షేప్లో ఉంటే, అంటే నేరోగా కాకుండా బ్రాడ్గా ఉంటే దాన్ని బే అని పిలుస్తారు, నేరోగా ఉంటే దాన్ని గల్ఫ్ అని పిలుస్తారు. అంతే సింపుల్గా కొంచెం ఇలా ఉంటే మనకి గల్ఫ్ అంటారు. సో ఇలా అర్ధచంద్రాకారంలో ఉంటే మనకి బే అని పిలుస్తారు. సో బే ఆఫ్ బెంగాల్ అంటాం కదా, సో అట్లా. సో పెనిన్సులాకి ఆపోజిట్ మీనింగే గల్ఫ్. సో ఇది మనకి గల్ఫ్ ఆఫ్ అలాస్కా. సో ఇక్కడ మూడు వైపుల భూభాగం ఉంటే ఒకవైపు వాటర్ ఉంటుంది అనమాట. సో అలా కనపడుతుంది చూడటానికి. సో గల్ఫ్ ఆఫ్ అలస్కా. తర్వాత గల్ఫ్ ఆఫ్ కాలిఫోర్నియా. సో ఇది కూడా మనకి ఉత్తర అమెరికాలోనే ఉంటుంది గల్ఫ్ ఆఫ్ కాలిఫోర్నియా అనేది. సో ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇది మీకు ఓవరాల్గా వరల్డ్ మ్యాప్లో చూసినప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ చూడండి. సో ఈ ప్రాంతం మనకి గల్ఫ్ ఆఫ్ కాలిఫోర్నియా. సో ఇది మనకి Gulf of Alaska. First one Gulf of Alaska, second one Gulf of California. So ఇది ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతం ఉందో ఇది మనకి గల్ఫ్ ఆఫ్ మెక్సికో అని పిలుస్తారు. సో దాని పేరు మార్చారు ఇప్పుడు Gulf of America. So Trump గెలిచిన తర్వాత గల్ఫ్ ఆఫ్ మెక్సికోని గల్ఫ్ ఆఫ్ అమెరికాగా పేరు మార్చారు. సో ఇది మనకి Gulf of America third one. So ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫస్ట్ మనకి గల్ఫ్ ఆఫ్ అలస్కా అయిపోయింది, గల్ఫ్ ఆఫ్ కాలిఫోర్నియా అయిపోయింది. సో దీని తర్వాత మనకి గల్ఫ్ ఆఫ్ మెక్సికోని మనం గల్ఫ్ ఆఫ్ అమెరికా అని పిలుస్తున్నాం ప్రజెంట్. సో దాని తర్వాత మనకి నార్త్ అమెరికాకి సౌత్ అమెరికాకి మధ్యలో కనెక్షన్ మనకి పనామా అనే దేశం దగ్గర పనామా కెనాల్ ఉంది. నేను ఆల్రెడీ వీడియోస్ చెప్పాను, పనామా కెనాల్ చెప్పాను, North America South America map కూడా చెప్పాను. సో ఇక్కడ మనకి ఈ పనామా కెనాల్ దగ్గర ఉండేది మనకి ఈ ప్రాంతంలో ఉండేది మనకి గల్ఫ్ ఆఫ్ పనామా. సో ఇప్పుడు మనకి 4 అయిపోయినాయి. సో ఫిఫ్త్ వన్, సో ఇక్కడ ఉండేది మనకి గల్ఫ్ ఆఫ్ పనామా. సో ఇక్కడ ఇది ఉంది కదా, సో ఇది మనకి fifth one Gulf of Saint Lawrence. So ఈ నార్త్ అమెరికా సరౌండింగ్స్లోనే మనం ఇప్పుడు 5 గల్ఫ్లు చూసాం. Gulf of Saint Lawrence. So ఇక్కడ చూడండి Gulf of Saint Lawrence. So ఇక్కడ చూసుకోవచ్చు Gulf of Saint Lawrence fifth one. So ఈ 5 ఒకసారి ఇక్కడ మ్యాప్లో చూడండి. ఫస్ట్ వన్ ఇది మనకి గల్ఫ్ ఆఫ్ అలస్కా, ఇదంతా కూడా మనకి Gulf of California. So third one వచ్చేసరికి Gulf of America, fourth one వచ్చేసరికి Gulf of Panama, fifth one వచ్చేసరికి Gulf of Saint Lawrence. So ఇవి మనకి 5 గల్ఫ్లు. సో దీని తర్వాత మనకి ఇంపార్టెంట్వి Gulf of Bothnia, Gulf of Finland, Gulf of Riga. So అన్నీ కూడా ఒకే పాయింట్లో ఉంటాయి. ఇక్కడ చూడండి గల్ఫ్ ఆఫ్ బోత్నియా. సో ఇవన్నీ ఎక్కడ ఉంటే మనకి యూరోప్లో నార్డిక్ కంట్రీస్ అని ఉంటాయి, Finland, Iceland, Denmark, Norway, Sweden. So ఆ ప్రాంతంలో ఉండేదే మనకి గల్ఫ్ ఆఫ్ బోత్నియా. సో దాని పక్కనే మనకి ఈ ఇస్టోనియా ఏదైతే ఉందో సో అక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్ ఉంటుంది, గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్. సో ఇది మనకి ఫిన్లాండ్ అనే దేశం, దాని కింద ఉండేదే గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్. సో ఇక్కడ మనకి బాల్టిక్ సీ ఉంటుంది. సో పక్కనే మనకి గల్ఫ్ ఆఫ్ రిగా అనేది కూడా కనపడుతుంది మనకి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇస్టోనియా, లాట్వియా, లిథువేనియా ఈ దేశాలు ఉంటాయి. ఇస్టోనియా, లాట్వియా, లిథువేనియా, పక్కనే లిథువేనియా ఉంటుంది. సో ఇక్కడ మనకి పైన బాల్టిక్ సీ ఉంటుంది, దాని కింద మనకి గల్ఫ్ ఆఫ్ రిగా ఉంటుంది. సో ఈ మూడు మీకు ఇక్కడ మ్యాప్లో చూపిస్తా చూడండి. సో ఈ ఫస్ట్ ఇప్పుడు నేను ఏదైతే లొకేట్ చేశానో ఇది Gulf of Bothnia. So second ఏదైతే మనం ఇక్కడ లొకేట్ చేశానో అది మనకి గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్. సో దాని కింద ఉంది కదా సో ఈ ప్రాంతం, సో అదే మనకి గల్ఫ్ ఆఫ్ రిగా. సో ఇక్కడ చూసుకోవచ్చు ఇది Gulf of Riga third one.
సో ఇది ఏదైతే ఉందో ఈ ప్రాంతం గల్ఫ్ ఆఫ్ ఫిన్లాండ్. సో ఇది మనకి గల్ఫ్ ఆఫ్ బోత్నియా. సో ఇది మనకి యూరప్ సరౌండింగ్స్లో అక్కడ ఉండేవి Gulf of Bothnia, Gulf of Finland, Gulf of Riga. So దీని తర్వాత గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ ఒకటి, sorry Gulf of Suez, Gulf of Aqaba. So మనకి పెనున్సులా, సినాయి పెనున్సులా. సో మనం కెనాల్స్ అనే టాపిక్ చెప్పుకున్నప్పుడు సూయిజ్ కెనాల్ మనకి ఈజిప్ట్లో ఉంటుంది అని చెప్పుకున్నాం. సో ఆ ఈజిప్ట్లో కూడా మనకి ఎక్కడ ఉంటుంది అంటే ఈ సినాయి ద్వీపకల్పంలోనే ఉంటుంది అనమాట. ఈ సినాయి ద్వీపకల్పానికి ఇటు ఒక గల్ఫ్ ఉంది, గల్ఫ్ ఆఫ్ అకాబా ఉంటుంది. సో ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ సూయిజ్, సూయిజ్ గల్ఫ్ ఉంటుంది. యాక్చువల్గా సూయిజ్ కెనాల్ తర్వాత సూయిజ్ గల్ఫ్ ఉంటుంది, సూయిజ్ గల్ఫ్ తర్వాత మనకి రెడ్ సీ ఉంటుంది. సో ఇక్కడ రెడ్ సీ అటు మెడిటేరియన్ సీ ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఈ రెడ్ సీకి ఇక్కడ మనకి సూయిజ్ గల్ఫ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు మ్యాప్ పాయింటింగ్లో చూపిస్తా చూడండి ఇవన్నీ. సో ఇక్కడ ఉండేది మనకి మెడిటేరియన్ సీ, ఇదంతా కూడా మెడిటేరియన్ సీ. సో ఇది ఈజిప్ట్, ఇది సుడాన్, ఇది సౌత్ సుడాన్, ఇది ఉగాండా. సో ఇదంతా కూడా విక్టోరియా సరస్సు. ఉగాండా పక్కనే కెన్యా ఉంది, కెన్యా కింద టాంజానియా ఉంది. అంటే ఉగాండా, కెన్యా, టాంజానియా ఈ మూడు దేశాల్లో ఉండే సరస్సే విక్టోరియా సరస్సు. ఇది ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు. సో ఇది చెప్పుకున్నాం. సో ఇక్కడ సోమాలియా ఉంటుంది, సోమాలియా. సో ఇప్పుడు నేను ఇక్కడ మీకు 7 దేశాల లొకేషన్స్ చెప్పాను. ఈజిప్ట్ చెప్పా, సుడాన్ చెప్పా, ఫస్ట్ ఈజిప్టు, తర్వాత సుడాను, తర్వాత south Sudan, fourth one Uganda. Uganda తర్వాత ఉగాండా పక్కనే ఉండేది Kenya fifth one, Somalia sixth one, Tanzania seventh one. మీరు అట్లాస్లో చూసుకోండి, నేను ఇక్కడ మీకు క్లారిటీ ఇస్తున్నా చూడండి. సో నైలు నది యొక్క జన్మస్థలం ఏంటంటే విక్టోరియా సరస్సే. ప్రపంచంలో అతి పొడవైన నది నైలు నది. ఈ నైలు నది ఇక్కడ జన్మించి సో ఇలా మనకి ఉగాండా, సౌత్ సుడాను, సుడాను, ఈజిప్టు ఇలా ప్రవహించి ఈ మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. అంటే 4 దేశాల గుండా ఈ నైలు నది ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. సింపుల్. ఇది విక్టోరియా సరస్సు, దీనిపైన ఉగాండా ఉంది, ఉగాండా పైన సౌత్ సుడాన్ ఉంది, సౌత్ సుడాన్ పైన సుడాన్ ఉంది, సుడాన్ పైన ఈజిప్ట్ ఉంది. సో ఇలా మనకి నైలు నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ ఈజిప్టు, ఈ సుడాను, ఇది సౌత్ సుడాన్, దీని కరెన్సీనే పౌండ్. దాని తర్వాత ఉండే ఉగాండా, పక్కన కెన్యా, పక్కన సోమాలియా, దాని కింద ఉండే టాంజానియా, ఈ మూడు దేశాల కరెన్సీ షిల్లింగ్. అదే విక్టోరియా సరస్సు అంటే ఉగాండాలో ఉంది, కెన్యాలో ఉంది, టాంజానియాలో ఉంది. ఈ మూడు దేశాల్లో ఉండే సరస్సే విక్టోరియా సరస్సు. సో ఇక్కడెక్కడే చూడండి, కంట్రీస్ లొకేషన్స్ ఐడియా ఉంటే ఎన్ని పాయింట్స్ నేర్చుకోవచ్చు అనేది మీకు ఇక్కడ అర్థమవుతుంది. సో ఫస్ట్ మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి? Mediterranean Sea. So Mediterranean Sea తర్వాత రెడ్ సీ, రెడ్ సీ తర్వాత మనకి ఇది ఎడెన్ గల్ఫ్. ఈ ఎడెన్ గల్ఫ్ ఇక్కడ ఉండేది మనకి పర్షియన్ గల్ఫ్, ఇది మనకి ఓమన్ గల్ఫ్.
ఇది పర్షియన్ గల్ఫ్, అది ఒమన్ గల్ఫ్. సో ఇది రెడ్ సీ, ఇది మెడిటేరియన్ సీ. ఈ మధ్యలో ఈజిప్ట్లో సూయిజ్ కెనాల్ అనేది ఉంది. ఇది మనకి సూయిజ్ కాలువ. ఇక్కడ ఏదైతే ఈ భాగం ఉందో ఇది సినాయి ద్వీపకల్పం అని పిలుస్తారు. ఈ సినాయి పెనిన్సులాలోనే మనకి ఈ సూయిజ్ కెనాల్ అనేది ఉంది. ఈ సినాయి పెనిన్సులాకి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండేదే Gulf of Suez first one, ఇటుపక్క ఉండేది మనకి అకాబా గల్ఫ్ సెకండ్ వన్. ఓకేనా, Suez Gulf, Aqaba Gulf. So ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. ఇది గల్ఫ్ ఆఫ్ సూయిజ్, ఇది గల్ఫ్ ఆఫ్ అకాబా. ఇక్కడ రెడ్ సీ ఉంటుంది. సో పైకి వెళ్తే మనకి Mediterranean Sea, Suez Canal, Mediterranean Sea వస్తాయి. సో ఇంతవరకు మనం ఇప్పుడు ఏవైతే 10 చెప్పుకున్నామో ఈ 10 ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి Gulf of Alaska, second one వచ్చేసరికి Gulf of California, third one వచ్చేసరికి Gulf of America, fourth one వచ్చేసరికి Gulf of Panama, fifth one వచ్చేసరికి Gulf of Saint Lawrence. So మనకి సిక్స్త్ వన్ వచ్చేసరికి Gulf of Bothnia, so Gulf of Finland, Gulf of Riga. తర్వాత మనకి గల్ఫ్ ఆఫ్ రిగా తర్వాత ఇక్కడ Suez Gulf, Aqaba Gulf. So ఇక్కడ మనకి గల్ఫ్ ఆఫ్ ఎడెన్ గల్ఫ్ ఉంటుంది, ఎడెన్ గల్ఫ్. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు Gulf of Aden. So Gulf of ఎడెన్కి పైన ఉండేదే Persian Gulf, Gulf of Oman, Oman Gulf. So ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు, ఇది Aden Gulf, Gulf of Aden. So ఇక్కడ ఉండేది పర్షియన్ గల్ఫ్, ఇక్కడ ఉండేది ఒమన్ గల్ఫ్. సో దీని తర్వాత ఎడెన్ గల్ఫ్ అయిపోయింది, పర్షియన్ గల్ఫ్ అయిపోయింది, ఒమన్ గల్ఫ్ అయిపోయింది. సో టోటల్గా మనకి 13 అయిపోయింది. సో ఇప్పుడు Gulf of Guinea. So Gulf of Guinea అనేది మనకి ఆఫ్రికాలో ఉంటుంది. సో ఆఫ్రికాలో ఇది ఈ ప్రాంతంలో ఉండేదే గల్ఫ్ ఆఫ్ గినియా. సో ఇక్కడ మీరు ఆఫ్రికా మ్యాప్ చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది. సో ఈ ప్రాంతంలో ఉండేది గల్ఫ్ ఆఫ్ గినియా, ఈ ప్రాంతంలో ఉంటుంది Gulf of Guinea. So Gulf of Guinea తర్వాత Gulf of Kutch, Gulf of Khambhat. So మనకి ఇండియా అనేది షేప్ ఇట్లా ఉంటుంది కదా గుజరాత్ దగ్గర. సో ఇక్కడ ఫస్ట్ ఇదేమో Gulf of Kutch first one, ఇక్కడ ఈ గల్ఫ్ ఏమో గల్ఫ్ ఆఫ్ కంబట్. సో మనకి వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో నర్మదా నది, శబర్మతి నది, తపతి నది, మాహి నది ఇవన్నీ కూడా వాటి యొక్క ముఖద్వారం వచ్చేసరికి ఈ గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోనే మనకి సముద్రంలో కలుస్తాయి. సో ఇలా వచ్చి మనకి నర్మదా నది, దాని కింద తపతి నది, దానిపై నుంచి ఇలా మాహి నది, ఇటు నుంచి శబర్మతి నది. సో ఇవన్నీ కూడా మనకి గల్ఫ్ ఆఫ్ కంబట్ అనే ప్రాంతంలోనే సముద్రంలో కలుస్తాయి అనమాట. సో ఇది మనకి Gulf of Kutch, Gulf of Khambhat. So దీని తర్వాత మనకి Gulf of Mannar. So Gulf of Mannar ఎక్కడ ఉంటుంది? సో ఇది ఇండియా, మనకి కేరళ, తమిళనాడు. సో ఇది మనకి ఈ ప్రాంతంలో ఇది రామసేతు ఉంటుంది ఇక్కడ. ఇదే మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్. ఇక్కడ పాక్ జలసంధి ఉంటుంది. సో ఇది మనకి శ్రీలంక.
సో మనకి గల్ఫ్ ఆఫ్ మన్నార్. సో దీని తర్వాత మనకి Gulf of Martaban. Gulf of Martaban వచ్చేసరికి ఏదైతే ఇక్కడ బంగ్లాదేశ్ ఉంది, ఇదంతా కూడా ఇండియా, తర్వాత ఇదంతా మయన్మార్. సో మయన్మార్ కింద మనకి ఈ ప్రాంతంలో గల్ఫ్ ఆఫ్ మార్తబాన్ అనేది ఉంటుంది. సో దీని తర్వాత థాయిలాండ్ వచ్చేసరికి మయన్మార్ పక్కనే థాయిలాండ్ ఉంటుంది. సో ఈ థాయిలాండ్ దగ్గర ఎక్కడ ఉండేది మనకి గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్. అదే మనకి గల్ఫ్ ఆఫ్ కార్పెంటేరియా వచ్చేసరికి ఆస్ట్రేలియా కాంటినెంట్ ఏదైతే ఉందో సో అక్కడ మనకి ఈ గల్ఫ్ ఆఫ్ కార్పెంటేరియా, సో ఈ ప్రాంతంలో, సో ఇక్కడ మీకు మ్యాప్లో చూపిస్తా చూడండి, ఇక్కడ ఏదైతే నేను మార్క్ చేశానో ఇది మనకి గల్ఫ్ ఆఫ్ కార్పెంటేరియా. సో ఇక్కడ ఉండేది గల్ఫ్ ఆఫ్ మయన్మార్, సో దాని పక్కన ఉండేది గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్. సో ఇది గల్ఫ్ ఆఫ్ కార్పెంటేరియా. సో ఇది మనకి పర్షియన్ గల్ఫ్, ఇది పర్షియన్ గల్ఫ్. ఈ పర్షియన్ గల్ఫ్ పక్కన ఉండేది ఒమన్ గల్ఫ్. ఇది మనకి గల్ఫ్ ఆఫ్ ఎడెన్, ఇది మనకి సూయజ్ గల్ఫ్, ఇక్కడ పక్కన మనకి అకాబా గల్ఫ్. సో మనకి గల్ఫ్ ఆఫ్ బోత్నియా, తర్వాత Gulf of Finland, Gulf of Riga. So ఇట్లా మనకి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను మ్యాప్ పాయింటింగ్లో 20, సో ఇప్పుడు ఏవైతే 20 మనం చెప్పుకున్నామో 20 ఒకసారి ఫస్ట్ నుంచి ఒకసారి చెప్తున్నా చూడండి. సో ఫస్ట్ వన్ ఏం చెప్పుకున్నాం? Gulf of Alaska, second one Gulf of California, third one Gulf of America, fourth one Gulf of Panama, ఈ ప్రాంతంలో ఉండే గల్ఫ్ ఆఫ్ కార్పెంటేరియా. దాని తర్వాత మనకి sixth one Gulf of Bothnia, Gulf of Finland, Gulf of Riga, తర్వాత గల్ఫ్ ఆఫ్ సూయిజ్, తర్వాత Aqaba Gulf. So 11th one Aden Gulf, 12th one Persian Gulf, 13th one Gulf of Oman. దాని తర్వాత సో ఇక్కడ మనకి గుజరాత్ దగ్గర ఏదైతే ఉంటుందో సో ఇది 14th one Gulf of Kutch, 15th one Gulf of Khambhat. So ఇక్కడ గల్ఫ్ ఆఫ్ మన్నార్, దాని తర్వాత Gulf of Martaban, Gulf of Thailand, Gulf of Carpentaria. So ఏదో ఒక్కటి మిస్ అయింది, గల్ఫ్ ఆఫ్ గినియా. సో ఈ ప్రాంతంలో ఉండేది గల్ఫ్ ఆఫ్ గినియా. సో మొత్తం మనం 20 గల్ఫ్లు అనేవి చూసుకున్నాం. సో మీరు ఒకసారి మ్యాప్ పాయింటింగ్ కంటిన్యూషన్గా వీడియోస్ చూసి మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని ఒకసారి ప్రాక్టీస్ చేస్తే 100% వస్తాయి. సో వీటిని బేస్ చేసుకొని మీకు జాగ్రఫీ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఇక్కడ ఏదో 100 వీడియోలు చూస్తే 100 వీడియోలు అని అనుకోవద్దు. సో ఇక్కడ మీరు నేను ఏదైతే ఈ 400 జాగ్రఫికల్ లొకేషన్స్ చెప్తున్నానో వీటిపైన ఎవరికైతే క్లారిటీ వస్తుందో so complete world geography, Indian geography మీరు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. సో కావాలంటే మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు. సో వీడియోస్ ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అనేది వస్తాయి. ఇది కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. 180 టాపిక్స్, 400 పేజెస్ ఉంటాయి. సో ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవచ్చు. సో ఇందులో ఉండే టాపిక్సే మనం చెప్పుకుంటున్నాం. ఇందులో లేని చాలా టాపిక్స్ని కూడా నేను ఈ 100 వీడియోస్లో నేను కొన్ని కంప్లీట్ చేస్తాను. సో ఎవ్రీ ఇయర్ మనకి ఇది బుక్ అనేది ఒక ఎడిషన్ రిలీజ్ అవుతుంది. సో మళ్ళీ మనకి డిసెంబర్ మంత్ ఎండింగ్లో మళ్ళీ 5th edition అనేది రిలీజ్ అవుతుంది. ఇది మనకి 4th edition అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ చెప్పుకుందాం. Thank you.